శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి జూలై 20వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి దీనిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి కిందకి వస్తాయి. వృషభ రాశి వారు ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. అందరి మాటలను విని చివరికి తాము అనుకున్నదే చేస్తారు. కుటుంబ ప్రతిష్ట అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరికి కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. వీరు మంచి సలహాదారులుగా రాణిస్తారు. కొన్ని విషయాల్లో వీరి సలహాలను పొందిన వారు వీరిని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు వీరి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశి వారికి జూలై 20వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఉద్యోగ జీవితంలో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. అధికారులకు మీపై నమ్మకం ఏర్పడుతుంది. దానివల్ల బాధ్యతలు పెంచే అవకాశం ఉంది. కొన్ని పనులు, వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేసి సాధిస్తారు. తలపెట్టిన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ముఖ్యమైన అంశాల్లో సరైన ఆలోచనతో వ్యవహరించడం మంచిది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించి రాబడి పెరుగుతుంది. వ్యాపారాల్లో మీ ఆలోచనలు ఫలించి లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. పిల్లల నుంచి సానుకూల సమాచారం అందుతుంది. విద్యార్థులకు కూడా సంతృప్తికరంగా ఉంటుంది. అందరికీ శుభమే చేకూరాలని మేము ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశి బలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.